హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ మహిళలకు శుభవార్త అండి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇంతకుముందు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, ఎప్పటి నుంచి ఇస్తారు అన్న విషయాలు అయితే డిస్కస్ చేసుకుందాం. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు అని అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకం అమలు దిశగా అడుగులు వేస్తుంది. సూపర్ సిక్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఆడబిడ్డ నిధి కింద డబ్బులు జమ చేయనుంది. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి యువతి మహిళకు ప్రతి నెల పదిహేను వందలు అకౌంట్లో జమ చేస్తారు. ఈ పథకం మార్గదర్శకాలు అమలుపై ప్రధానంగా కేబినెట్ చర్చించింది. ఎప్పటి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎదురుచూస్తున్న పథకం ఇదే. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు సిద్ధం చేయాలని చంద్రబాబు నాయుడు అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రాథమికంగా కొన్ని అంశాలు అయితే తెరపైకి వచ్చాయి. అవేంటంటే, పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటి ఉండాలని, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి జమ చేస్తారని చెప్పారు. రాష్ట్రంలో మహిళలకు ఆర్థికంగా కొంత భరోసా నింపే దిశగా ప్రతి నెల లబ్ధిదారులకు పదిహేను వందల చొప్పున డీబీటీ మోడ్ ద్వారా నేరుగా వారి ఖాతాలకు డబ్బుల్ని జమ చేస్తారు. అలాగే రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు అమలుపై చర్చించారు. ఈ రుణాలను సంబంధించి ఏడాదికి ఐదు వేల కోట్లు అవుతుందని అధికారులు ముఖ్యమంత్రికి నివేదించారు. దీనికి సంబంధించిన తదుపరి సమావేశంలోనూ విధి విధానాలు రూపొందించాలని అధికారులను సూచించారు. మరోవైపు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పది జిల్లాల్లో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసి ప్రత్యేక నిధిని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు మంత్రి శ్రీనివాస్. ఈ ప్రత్యేక నిధితో డ్వాక్రా సంఘాల్లో సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయించాలని నిర్ణయించినట్లు తెలిపారు. గ్రామ స్థాయిలో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఎకరం వరకు స్థలాలను లీజుకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. అమరావతిలో కల్చరల్ కాంప్లెక్స్ ఏర్పాటుకు పది ఎకరాలు కేటాయించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుని నిరుద్యోగ మహిళకు ఉపాధి కల్పనకు మండలాల కేంద్రాల్లో వర్చువల్ వర్కింగ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై మండలాల్లో శ్రీశక్తి భవనాలు నిర్మాణం, కొత్తగా ఏర్పడిన పదమూడు జిల్లాల్లో సమైక్య భవనాల నిర్మాణానికి అవసరమైన నిధులు వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు తెలిపారు. గత ప్రభుత్వం రద్దు చేసిన ఇరవై ఒక్క డైరెక్టర్ పీడీ పోస్టులను పునరుద్ధరించేందుకు కూడా అంగీకారం తెలిపారన్నారు. ఇది ఈ పథకానికి సంబంధించిన అప్డేటు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకైతే పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో డబ్బులు పడడం అయితే జరుగుతుంది. అది ఎప్పటి నుంచి పడుతుందో అని ఇంకా అప్డేట్ అయితే రావడం జరగలేదు. సో వచ్చిన వెంటనే మీకైతే నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే సున్నా వడ్డీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు పది లక్షల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసి అయితే పెట్టుకోండి. Friends, thank you for watching.